Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే గుంటనక్క మరొక ప్లాన్ వేస్తుంది. ఇల్లు కట్టుకోవడానికి జనాల మీద పడబోతోంది ఈ గుంటనక్క. దానికి కూటమి ప్రభుత్వాన్ని కూడా వాడుతున్నాడు వీడు. నిజంగా ఇలాంటి ఎదవల్ని ఎంటర్టైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా జనాల్ని ఇంకా పీక్కు తింటూనే ఉంటారు. మంచిగా ఆయిల్ పూసి నెయ్యి రాసి మంచి మాటలు చెప్పి మెల్లమెల్లగా వాళ్ళ పబ్బం వాడు గడుపుకోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో మొదటి వరుసలో ఉంటాడు వీడు. వీడు చూడండి కూటమి ప్రభుత్వాన్ని ఎలా వాడుతున్నాడు.
ఇక అది కాకుండా మట్టి, ఒకవేళ ల్యాండ్ ఫిల్ చేసుకున్నాక మట్టి కావాలి కదండి. ఆ మట్టి ఒక ట్రక్కుకి, లారీకేమో 2000, అక్కడ మట్టికేమో 2000. దారిలో జగనన్న టోల్ గేట్,
ఇసుక ఫ్రీ అయిపోయింది కదా, ఇసుక ఫ్రీ అయిపోయింది, మట్టికి టోల్ గేట్లు ఇవన్నీ ఏమి ఉండవు. ఇవన్నీ మంచి పనులు. అక్కడ కూటమి ప్రభుత్వం మంచి పనులు చేస్తుంటే వాటిని వాడుకుంటూ వీడు స్వార్థానికి వీడు ప్రిపేర్ అవుతున్నాడు.
ఆ టోల్ గేట్కో 3000. అంటే దాదాపు ఒక లారీ మట్టితోటి మనం అక్కడ ఫిల్ చేసుకోవాలంటే 7000 ఖర్చు అయ్యింది. అయ్యమ్మ ఈ టైంలో ఏం కడతాంలే మనం అని చెప్పి ఆలోచన ఉన్నా కానీ విరమించుకున్నాం. అప్పుడు ఇప్పుడు చక్కగా తెలుగుదేశం పార్టీ వచ్చింది, తెలుగుదేశం కూటమి గవర్నమెంట్.
ఎస్,
దీంతో ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ అయిందండి.
కరెక్ట్ టైం అనమాట. కరెక్ట్ టైం అనమాట. ఇసుక ఫ్రీ అయిపోయింది, మట్టికి టోల్ గేట్ లేవు. ఇది కరెక్ట్ టైం నాకు, నేను ఇల్లు కట్టుకోవడానికి. ఇక నాకు ఓపెన్ డొనేషన్లు పంపండి, నేను ఇల్లు కట్టేస్తాను, అతి సామాన్యుని అడుక్కు తింటున్నాను అని చెప్పేసి డ్రామాలు మొదలెట్టాడు. చూడండి కథలు.
దాంతోపాటు మట్టి తోలించుకునే వాళ్ళకి ఆ టోల్ గేట్లు తీసేశారు. టోల్ గేట్ కారం లేదు ఇప్పుడు. లేదంటే లారీకి, ట్రాక్టర్కి అయితే 600, లారీకి అయితే 1000 నుంచి 3000 రూపాయలు. ఎవడు కడతాడండి? ఆ డబ్బంతా జగన్ రెడ్డి గారి బినామీల చేతిలో క్యాష్ రూపంలో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ డబ్బులు మిగులుతున్నాయి. ఐరన్ లేకపోతే సిమెంట్ అవి కూడా రేట్లు తగ్గే పరిస్థితి. నాలాంటి సామాన్యుడు కూడా ఒక ఇల్లు కట్టుకోవడానికి ధైర్యంగా ముందుకు వచ్చే కాలం ఇది. అందుకని నేను ఏం చేశానంటే ఒక ఇల్లు కడదామని అయితే మొదలు పెట్టానండి పని. అది ఎప్పుడు అవుద్దో ఎలా సాగుతుందో దేవుడి దయ, మీ అందరు ఆశీస్సులు అనుకోండి.
ఉంటాయి రా, ఆశీస్సులు ఉంటాయి. దొబ్బి తినడానికి రెడీ అవుతున్నావు. ఇక్కడ ఎవరు అమాయకులు ఎవరు లేరు. స్టార్టింగ్ స్టేజ్లో అంటే నీ ఆటలు సాగాయి, ఇష్టం వచ్చినట్టు కూడబలుకొని తిన్నావు, అయిపోయింది. ఇప్పుడు నువ్వు బలిసి కూర్చున్నావు, ఊసరవెల్లిలా బలిసి కూర్చొని ఉన్నావు. ఇంకా తినాలని చూస్తున్నావురా? ఆశీస్సులు కావాలనా? నీలాంటి లండీ కొడుకులను తన్ని తరమాలి. ఆశీస్సులు అంట, ఆశీస్సులు. చెప్తున్నా కదా, ఇంకా అమాయకుల్ని బలి చేస్తాడు. కేర్ తీసుకోండి. ఓపెన్ డొనేషన్ రూపంలో వీడు దందా స్టార్ట్ చేయబోతున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇల్లు అని చెప్పేసి సో ఎంత వస్తే అంత నాకించేయాలని చూస్తున్నాడు.
Take care my dear friends, especially TDP శ్రేణులు, జన సైనికులు, వీరమహిళలు వీడి బుట్టలో మాత్రం పొరపాటును కూడా పడద్దు. Thank you so much. And immediate ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి నా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.